Sir, I'm Penumarthi Harikrishna, Director for National Cyber Security Research Council, sir. మీరు టూ థౌజండ్ ఫైవ్ లో సీఎం గా ఉన్నప్పుడు నా జీతం మూడు వేల రూపాయలు సార్. నాకు ఒక కష్టం వస్తే ఒక ఫోర్ రూపీస్ పెట్టి మీకు ఒక ఈమెయిల్ పంపిస్తే అది విత్ ఇన్ టూ మంత్స్ లో రిజాల్వ్ అయింది sir. And now I want to bring hundred I T companies to Andhra Pradesh, sir. My sincere request is, మీరు అవకాశం ఇస్తే ఆంధ్రప్రదేశ్ కి మినిమం మా తరఫున, సైబర్ సెక్యూరిటీ తరఫున వెయ్యి కోట్లు రెవెన్యూ జనరేట్ చేయటం ఖాయంగా చేయగలం sir.
Not only cyber security చాలా క్రూషియల్, ఎందుకంటే ఫ్యూచర్ లో కూడా సైబర్ క్రైమ్ అనేది చాలా ఉంటుంది. I will very happy be our advisor.
Sir,
Panel of advisors లో మీరు కూడా ఒకరు అందరూ, మనం అందరం కలిసి వర్కౌట్ చేద్దాం. మీరు వెయ్యి కోట్ల రూపాయలు పెట్టుబడులు ఆదాయం పెంచడమే కాకుండా సైబర్ సెక్యూరిటీకి కానీ మీరు దోహదం చేస్తే డెవలప్మెంట్ కూడా మనం తీసుకెళ్తాం. నేనంతా డీప్ టెక్ వెళ్తున్నా. I will very happy to
it's our dream, sir. It's our dream, sir. అంటే మాకు డ్రీమ్స్ ఉన్నాయి కానీ మీలాంటి ఒక మంచి పర్సన్ మళ్ళీ రావాలని వెయిట్ చేస్తున్నాం. So we will promise, if you give us an opportunity, Andhra Pradesh will be cyber సెక్యూరిటీలో number one గా తయారవుతుంది sir. Thank you so much.
తప్పకుండా చేద్దాం.